మరొక వైపు విశాఖ డ్రగ్స్ వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంటోంది. అధికార పార్టీపై ప్రతిపక్ష నేతలంతా ఆరోపణలకు దిగారు. విశాఖను డ్రగ్స్ క్యాపిటల్ గా మార్చేశారంటూ కమెంట్స్ చేస్తున్నాయి పార్టీలు. అయితే ప్రతిపక్షాల కమెంట్స్ కి అధికార పార్టీ కౌంటర్స్ ఇచ్చింది. ఆ కంపెనీతో వైసీపీ నేతలకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టీకరించింది. మరొక వైపు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ పై గతంలో కూడా కేసులు నమోదై ఉన్నాయి. ఈ కంపెనీ అక్రమాలపై రంగంలోకి దిగిన ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంపెనీని సీజ్ చేసింది. అలాగే రెండు వేల పదహారులో అమెరికాలో ఒక విమాన ప్రయాణికురాలితో కోనం వీరభద్రరావు అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డట్లుగా ఎఫ్బిఐ కేసు కూడా నమోదు చేసింది. అసలు డ్రగ్స్ ఆరోపణలపై ఆ కంపెనీ ప్రతినిధులు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వాళ్ళకి ఏదో వాళ్ళ ప్రిలిమినరీ టెస్ట్లో అది సస్పిషియస్ కనిపిస్తుందని వాళ్ళు అన్నారు. సో దాన్ని రెండో రోజు కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేశారు. రెండో రోజు కూడా సస్పిషియస్గానే ఉందని చెప్పి దాన్ని ఫైనల్గా ల్యాబ్ టెస్ట్కి పంపుతాను అన్నారు. మనకి సప్లై చేసిన వాళ్ళు అందరూ వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు, వాళ్ళు మన అథారిటీస్ అందరితో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు ప్రపంచంలో ఇలాంటివి జరగలేదని చెప్తున్నారు వాళ్ళు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనం అందరికీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అందరికీ షేర్ చేసాం. మనమైతే వెయిట్ చేస్తున్నాం సార్, దాంట్లో ఏముందో మనకి తెలియదు. మనం అయితే అలాంటిది ఏది మా కంపెనీ ఎప్పుడు మేము కానీ ఎప్పుడు చేయలేదు.
ఎవరు ఇచ్చేస్తున్నారండి?
అది చెక్ చేసుకోవడానికి అవకాశం అనేది మనకి వాళ్ళు ఏం పంపుతున్నారనేది మనకి ఇక్కడికి వస్తే కానీ తెలియదు కదండి. అది అక్కడ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు హెల్త్ సర్టిఫికేట్ అని ఇస్తారండి, అది దీంతో పాటు ఇచ్చారు.
అవును సార్.
దాంట్లో ఏముందనేది వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చారు. వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు కూడా సర్టిఫికేట్ అనాలిసిస్ అని చెప్పి ఒకటి డాక్యుమెంట్ వాళ్ళు ఇచ్చారు. దాని లోపల ప్రోడక్ట్లో ఏముంటుందనేది అవన్నీ ఇచ్చారండి. అవి దాంట్లో ఉందా లేదా అనేది మనకి ఇక్కడికి వస్తే కానీ తెలియదండి. డాక్యుమెంట్లు అయితే అన్నీ పర్ఫెక్ట్గానే అనిపించినాయి, పర్ఫెక్ట్గానే వచ్చినాయి. జనరల్గా ఏదన్నా పొలిటికల్ కోసం వాడుకుంటే వాడుకోవచ్చు కానీ మేమైతే న్యూట్రల్ అండి, ఎవరితోనూ మాకు సంబంధం ఉండదు. మేము ఫస్ట్ నుంచి కూడా బిజినెస్ ఓరియంటెడ్గానే ఉంటారండి అందరూ. మా కంపెనీలో టాప్ మేనేజ్మెంట్ ఎవరినైనా మీరు కదిలిచ్చినా అందరూ బిజినెస్ తప్పితే ఇంక వేరే ధ్యాస.
విశాఖ డ్రగ్స్ వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంటోంది. అధికార పార్టీపై ప్రతిపక్ష నేతలంతా ఆరోపణలకు దిగారు. విశాఖను డ్రగ్స్ క్యాపిటల్ గా మార్చేశారంటూ కమెంట్స్ చేస్తున్నాయి పార్టీలు. అయితే ప్రతిపక్షాల కమెంట్స్ కి అధికార పార్టీ కూడా ధీటుగా కౌంటర్స్ ఇస్తోంది. ఆ కంపెనీతో వైసీపీ నేతలకు సంబంధం ఏంటంటూ ప్రశ్నిస్తోంది. మరొక వైపు సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ పై గతంలో కూడా కేసులు నమోదైన విషయం వెలుగు చూసింది. ఈ కంపెనీ అక్రమాలపై రంగంలోకి దిగిన ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంపెనీని సీజ్ చేసింది. అలాగే రెండు వేల పదహారులో అమెరికాలో ఒక విమాన ప్రయాణికురాలతో కోనం వీరభద్రరావు అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డట్టు ఎఫ్బీఐ కేసు కూడా నమోదు చేసింది.
మా ఏజెంట్ అన్నాడు, ఏదో రెడ్ శాండిల్ ఉందంటున్నారండి, అందుకు పిలిచారు అంటే, సరే మనం తెప్పించింది dried yeast, inactive dried yeast అని తెప్పించారండి. అది that's first container. Feed plant రీసెంట్గా స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి ఫస్ట్ కన్సైన్మెంట్ వచ్చిందనమాట. సో అది అది కదా వచ్చిందని తీరా మన ప్రెజెన్స్లోనే సీల్ అది ఓపెన్ చేశారు, ఇంటాక్ట్గా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి లోపల బ్యాగ్స్ ఉన్నాయి. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, రెడ్ శాండిల్ అన్నారేంటి అనుకున్నాం. తర్వాత ఆ బ్యాగ్సే సస్పెక్టెడ్ అన్నది తర్వాత తెలిసింది, మనకేం తెలియదు, రమ్మన్నారు వెళ్ళాము. సరే బ్యాగ్స్ కదా ఉన్నాయి, ఇన్స్టెడ్ రెడ్ శాండిల్ బ్యాగ్స్ ఉంది, మనకేం ప్రాబ్లం. ఆ తర్వాత దాని నుంచి శాంపిల్స్ డ్రా చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ దగ్గర ఏదో ఒక కిట్ ఉంది, దాంతో చేస్తున్నారు. ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదండి, దగ్గర దగ్గర ఏదో వచ్చినా సరే ఇది అదే కదా, మనం ఎంత చెప్పినా మన మాట వింటలేదు వాళ్ళు, ఓకే ఇది ఓకే ఓకే అంటున్నారు. సో ఆ ప్రోడక్ట్ గురించి మనకు తెలియదు. నా జాబ్ ఏంటంటే ఓన్లీ డాక్యుమెంటేషన్ పార్ట్. ఆర్డర్ ఎవరు ప్లేస్ చేశారు, ఫస్ట్ ఎవరు కరస్పాండ్ చేశారని అడిగారు. అది హరి గారు చేశారండి, హరికృష్ణ గారు. ఆయన పిలిపించండి అన్నారు. ఆ రోజు ప్రొసీడింగ్స్ చాలా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయ్యి చాలాసేపు అయింది. సో నెక్స్ట్ డేకి మళ్ళీ అది సీల్ చేసేసి హరికృష్ణ గారిని రమ్మనండి, ఆయన కదా కాంటాక్ట్ చేశారు సప్లయర్ని అని అన్నారు. సో నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంతా చేశారు. మళ్ళీ అదే మెథడ్లో ఏవో చాలా టెస్టులు చేశారు. ఆయన కూడా అదే చెప్పారు, కలర్ దగ్గరికి రావట్లేదు కదా, సరే మా మేము అడిగింది డ్రైడ్ ఈస్ట్, వాడు ఏం పంపించాడో మేము కదా ఫస్ట్ టైం తేవటం ఈ ప్రోడక్ట్ అని క్లియర్గా చెప్పారు.